యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ marugu Mandu అండి. ఈ marugu Mandu అనేది రెండు రకాలుగా స్వయంగా మా తండ ప్రాంతంలోనే తయారు చేస్తాము. ఈ marugu Mandu ఎవరికి పెట్టాలంటే, భర్త కానీ భార్య కానీ మన మాట వినకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడము, వేరే వాళ్ళతో తిరగడము, అలాగే భర్త భార్యను కొట్టడము, హింసించడము, అనుమానించడము, అదేవిధంగా భార్య భర్తను దూరం పెట్టడము, వేరే వాళ్ళతో తిరగడము, ఇలాంటి పని చేస్తుంటే మన మాట వినడం కోసము, మనం వశపరుచుకోవడం కోసము ఈ మందు పెట్టాలండి. ఈ మందు పెడితే వాళ్ళు పూర్తిగా మన వశం కావాల్సిందే, మన చెప్పు చేతుల్లో రావాల్సిందే, ఇంకా మనం ఏది చెప్తే అది వినే విధంగా ఖచ్చితంగా మారాల్సిందే. ఈ మందుని అత్తాకోడల మధ్య సమస్య ఉన్నా, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా కూడా పెట్టొచ్చండి. ఈ మందు పెట్టలేని పరిస్థితుల్లో వాళ్ళ పూర్తి పేరు ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేస్తాము. కానీ వశీకరణ పూజకి మాత్రం మీరు ఖచ్చితంగా మా తాండా ప్రాంతానికి రావాల్సి వస్తుందండి. ఈ marugu Mandu అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగింది. ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయాలి. ఈ పౌడర్ని వచ్చేసి తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, కలిపిస్తే చాలు.